Hello friends, welcome back to our channel. వందల కోట్ల ఓపెనింగ్స్, ఇది గతంలో ఒక కల. కానీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల పుణ్యమా అని ఇది చాలా సులభంగా సాధించగలిగే ఒక లక్ష్యంగా మారిపోయింది. మన దేశ చలనచిత్ర పరిశ్రమలో ఇప్పటివరకు కేవలం 9 మంది స్టార్లు మాత్రమే మొదటి రోజే 100 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి చరిత్ర సృష్టించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ జాబితాలో 7 సౌత్ స్టార్స్ ఉన్నారు. అందులోనూ 4 మన tollywood హీరోలే. మరి ఆ అరుదైన ఫీట్ను సాధించిన ఆ స్టార్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన ఒకే ఒక్క హీరో prabhas. ఏకంగా 5 సార్లు 100 కోట్ల ఓపెనింగ్ సాధించి సంచలనం సృష్టించారు. బాహుబలి 2తో మొదలైన ఈ జైత్రయాత్ర ఆ తర్వాత Sahoo, ఆదిపురుష్, Salar మరియు తాజాగా వచ్చిన కల్కీ చిత్రాలతో కొనసాగింది. ఈ సినిమాల టాక్ ఎలా ఉన్నా ఫ్యాన్స్ మాత్రం prabhas చిత్రాన్ని మొదటి రోజే సెంచరీ కొట్టించేశారు. ఈ జాబితాలో మన తెలుగు బిడ్డల డామినేషన్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి సాక్ష్యంగా mega power star Ram Charan మరియు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నిలుస్తారు. RRR సినిమాతో వీరిద్దరూ తొలిసారి 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గతేడాది వచ్చిన దేవరతో మరోసారి ఈ రికార్డును అందుకున్నారు. ఇక ram charan నటించిన Game Changer చిత్రం మొదటి రోజు 186 కోట్లు కలెక్ట్ చేసిందని మేకర్స్ ప్రకటించినప్పటికీ ట్రేడ్ వర్గాలు మాత్రం దానిపై స్పష్టత లేదనే తేల్చాయి. Icon star Allu Arjun Pushpa 2 సినిమాతో ఇండియన్ సినిమా చరిత్రలోనే రికార్డు క్రియేట్ చేశారు. మొదటి రోజే 100 కోట్లకు పైగా గ్రాస్ సాధించిన ఈ చిత్రం ఓవరాల్గా వరల్డ్ వైడ్ 1871 కోట్లు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. మన సౌత్ స్టార్లు మాత్రమే కాదు, bollywood మరియు koliwood హీరోలు కూడా ఈ క్లబ్లో చేరారు. bollywood బాద్షా షారుఖ్ ఖాన్ పఠాన్ సినిమాతో తొలిసారి ఈ ఘనత సాధించారు. ఆ తర్వాత జవాన్తో మరో సెంచరీ కొట్టారు. మరోవైపు koliwood స్టార్ dalapathi vijay leo మరియు గోట్ చిత్రాలతో ఈ క్లబ్లో స్థానం సంపాదించుకున్నారు. Kannada rocking star Yash KGF chapter 2 సినిమాతో బాక్సాఫీస్ను షేక్ చేశారు. ఈ సినిమా మొదటి రోజే 100 కోట్ల క్లబ్లో చేరి ప్రపంచవ్యాప్తంగా 1250 కోట్లకు పైగా వసూలు చేసింది. bollywood హీరో రణబీర్ కపూర్ యానిమల్ సినిమాతో తన కెరియర్లో మొదటిసారిగా 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టారు. ఇక సూపర్ స్టార్ rajinikanth రోబో 2.0 తర్వాత ఇప్పుడు కూలీ సినిమాతో మరోసారి ఈ ఫీట్ను సాధించారు. ఈ చిత్రం తొలి రోజే 151 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఈ చిత్రంలో కింగ్ అక్కినేని nagarjuna విలన్గా నటించడం విశేషం. ఈ 100 కోట్ల ఓపెనింగ్స్ క్లబ్ రోజురోజుకు పెరుగుతోంది. ఇండియన్ సినిమా స్థాయిని ఇది ప్రపంచానికి చాటి చెబుతోంది. మరి ఈ జాబితాలో నెక్స్ట్ చేరే హీరో ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.